Revanth సర్కార్ సంచలన నిర్ణయం. ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాన్స్జెండర్స్ నియామకం. క్లీన్ సిటీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశ్యంతోనే కీలక నిర్ణయం. ట్రాన్స్జెండర్స్ వివరాలు సేకరించాలని అధికారులకు ఆదేశాలు. పది రోజుల పాటు ట్రాన్స్జెండర్స్ కు శిక్షణ ఇవ్వనున్న సర్కార్. హైదరాబాద్ మహానగరంలో రోజు రోజుకి జనాభా శాతం పెరిగిపోతోంది. చాలా మంది బతుకు తెరువు కోసం వివిధ రాష్ట్రాల నుంచి వలసలు వచ్చి ఇక్కడే ఉండిపోతున్నారు. ఈ క్రమంలోనే నగరంలో ప్రయాణాల రద్దీ విపరీతంగా పెరిగిపోతోంది. ప్రతిరోజు నగరంలో పలు ప్రాంతాల్లో తీవ్ర ట్రాఫిక్ జామ్ జరుగుతోంది. గ్రేటర్ హైదరాబాద్లో పెరిగిపోతున్న ట్రాఫిక్ రద్దీ నియంత్రణకు తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై హైదరాబాద్లో ట్రాఫిక్ నియంత్రణలో ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా నియమించుకోవాలంటూ నిర్ణయం తీసుకున్నారు. గ్రేటర్ హైదరాబాద్లోని ఇండోర్ తరహాలోనే క్లీన్ సిటీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశ్యంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు కూడా సమాచారం. దీనికోసం కార్పొరేషన్ అధికారులను ఇండోర్కి వెళ్లి అధ్యయనం చేయాల్సిందిగా సూచించారు రేవంత్ రెడ్డి. ఇక వివరాల్లోకి వెళితే హైదరాబాద్లో చాలా కాలంగా సిగ్నల్ జంపింగ్, ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా వెళ్లే వారి సంఖ్య పెరిగిపోతోంది. ట్రాఫిక్ పోలీసులు ఎన్ని కఠిన నిబంధనలు తీసుకువచ్చినా, చలాన్లు విధించినా వాహనదారుల్లో మార్పు రావట్లేదు. అలాంటి వారిని కట్టడి చేయడమే ట్రాన్స్జెండర్స్ బాధ్యత. విధుల్లో ఉండేవారికి హోంగార్డ్స్కు ఇచ్చినట్టే జీతభత్యాలు ఇవ్వబోతున్నారు. అలాగే ప్రత్యేక డ్రెస్ కోడ్ కూడా ఉండబోతోందట. సాధ్యమైనంత త్వరగా ఈ విధానాన్ని అమలు చేయాలంటూ అధికారులను ఆదేశించారు cm revanth reddy. అలాగే ట్రాఫిక్ విధులు నిర్వహించాలన్న ఆసక్తి ఉన్న ట్రాన్స్జెండర్స్ వివరాలు కూడా సేకరించాలంటూ అధికారులను ఆదేశించారు. వారం పది రోజుల పాటు వారికి అవసరమైన ప్రత్యేక శిక్షణను కూడా అందించాలని అనుకుంటోంది సర్కార్. తెలంగాణలో రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ట్రాన్స్జెండర్లు సమాజంలో గౌరవమైన జీవితం, జీతం ఉండాలని పలు సందర్భాల్లో కూడా అన్నారు. ఇప్పటికే ట్రాన్స్జెండర్స్కు ఆరోగ్య సేవలు అందించేందుకు మైత్రి క్లినిక్ పేరుతో ప్రత్యేక కార్యక్రమం కూడా చేపట్టింది సర్కార్. దీనికి సంబంధించి ఇప్పటికే cm revanth reddy ఆదేశాలు జారీ చేసిన విషయం కూడా తెలిసిందే. త్వరలోనే మైత్రి క్లినిక్ సేవలు కూడా ప్రారంభించబోతున్నారు ట్రాన్స్జెండర్స్ కోసం. వారానికి రెండు రోజులు మాత్రమే ఓపీ సేవలు అందించనున్నారు. మరి రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయంతో ట్రాఫిక్ నియంత్రణ ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది వేచి చూడాలి.